Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం వారి ఆధ్వర్యంలో జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై 6 నుండి 14 వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదో రోజు శుక్ల అష్టమి అమ్మవారు వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రాంగణం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, మహాగౌరి, మహాలక్ష్మి, అష్టమాతృక లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు, సామూహిక కుంకుమార్చన, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాలలో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. ఈ కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఖమ్మం ట్రంక్ రోడ్లో వేంచేసినటువంటి ఒక రామచంద్ర గురవయ్య గారి బ్రాహ్మణ సత్రము శృంగేరి శంకరమఠం శారదా దేవాలయమునందు వారాహి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు 8వ రోజు. అమ్మవారికి ఉదయాన్నే పూజ ప్రారంభించి ఇప్పుడు హోమం జరుగుతున్నది. రేపు 9వ రోజు పూర్ణాహుతి ఉంటుంది యథావిధిగా. ఈ కార్యక్రమంలో రోజు రోజుకి గణనీయంగా భక్తుల యొక్క సంఖ్య పెరుగుతూ ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. చాలా ఘనంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ ఇబ్బంది లేకుండా అమ్మవారు కార్యక్రమాన్ని, ఈ నవరాత్రుల్ని దివ్యంగా జరిపించుకుంటున్నది. ఇంతటి మహద్భాగ్యాన్ని మన ఖమ్మం అందరూ వాసులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అమ్మని దర్శించుకొని వారి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క రోజు 8వ రోజు, రేపు 9వ రోజు ఉదయం పూట పూర్ణాహుతి ఉంటుంది 11 గంటలకి. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఈ 9 రోజులు భాగస్థులై మాతో మమ్మల్ని సహకరించినందుకు ఇదే సహకారం మీరు రేపు అందించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి.
కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి.
రెండు ఉన్నాయి, ఒకటి కావాలంటే.
వారాహీదేవ్యై నమః. వారాహీదేవ్యై నమః.